Guys, welcome to my YouTube channel Santosh Entertainment. ఈరోజు అయితే అందరం కలిసి పళ్ళ మీదకి అయితే పోతున్నాం. ఇక మా ఫ్రెండ్స్ని అయితే చూపిస్తామని. ఇక మా ఫ్రెండ్స్ కూడా వీడియో తీస్తారు.
I'm going to పలుగు పోచమ్మ
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, రే చూడరా.
హాయ్ హాయ్, ఇక్కడ ఇక్కడ మెయిన్ మెయిన్
ఇక ఈడు మొత్తం పార్టీ ఈడే ఆర్గనైజ్ చేస్తా అనుకుంటా కానీ ఏం చేయడు.
మీది థౌసండ్ అయింది.
డైలాగ్ పెట్టాడు. ప్రతి గ్యాంగ్ లో గ్యాంగ్స్టర్ ఉంటాడు.
వీడియో మంచి ఎడిటింగ్, మంచిగా మంచిగా.
A few moments later.
ఇగో ఇలా అయితే మా బ్యాచ్ ఊరుకోవడం ముందుగా కళ్ళానికి అయితే ఉరుకుతురు. ఆడు పోయి ఆడున్నారు ఆల్రెడీ అలా. ఈయన ఏం తాగినట్టే ఉంటాడు కానీ ఫుల్ కచ్చా. చూపిస్తావు.
నాకు నాకు జగ్గే పోయి డబ్బులు.
అయినా కంటే జగ్గంట
అరే తాగిపోతాను వారా, అప్పుడే అప్పుడే తాగుతా తాగుతా అంటున్నావు.
నూట యాభై
జగ్గు నూట
టేస్ట్ చూసుకో.
ఇప్పుడు కళ్ళు ఎవరు తాగుతారని నాకు అర్థం కాదు.
తాగుతావా? ఈయనకైతే ఒక బాటిలో పోసి ఇదే కావాలా?
చందు ఎట్లుంది చెప్పురా.
ఉంది.
అందరం అయితే కళ్ళు తీసుకొని మీడికి వచ్చినాం. ఆడనేమో కుక్కలని మటన్ దగ్గరికి వచ్చి వాసన చూస్తున్నాయి. సో ఇప్పుడు అది ఉందో లేదో చూడాలి పోయి.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహా.
అయితే బీర్లు తీసుకొని వచ్చేసి అయితే ఎత్తుకొని పోతుండు. ఎన్ని తీసుకున్నారా?
కాటన్ కాటన్
తాగుబోతంటే ఎందుకంటే
బీర్లేనా?
రెండు సిగ్నేచర్
బీర్లు.
పెట్టుకుంటారు నాయన, ఏడో పెట్టుకుంటారు, ఏడో పెట్టుకుంటారు, అన్ని ఇంట్లోనే
కొట్లాడుతున్నారు వీళ్ళు, ఎండ పెట్టుకో ఎండ పెట్టుకో అని.
ఫుల్ అయిపోయారు.
చులకన తాగి వాగేది పచ్చి నిజంగా, మందేస్తే ముందు ఎనగలేదన్నా.
Three weeks later.
కిరాణ్ షాప్లో సామాన్ తీసుకుంటారు వాళ్ళు.
బంగారు వండుతావా?
నాకు
A few moments later.
పాప మా వాళ్ళైతే పొద్దున్న నుంచి టిఫిన్ చేయలేరు.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడే యాప పుల్లల షేదు రామ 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 తలకు.
రా ఇప్పుడైతే వచ్చేసినాం. కాళ్ళు అయితే అడుకుంటారు అందరూ.
శ్రీరామ్ జై శ్రీరామ్. లోపటి
అదే టెంపుల్ ఏది?
బాగానే ఉన్నాయి. నా ఎంత నా కొబ్బరికాయ ఒకటి ముప్పయా ఒకటి వాళ్ళు ఇస్తారు.
తీసినా ఉన్నాయా? అయ్యా,
Okay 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 sorry sorry mistake.
okay okay
Sample పెడతారా? ఇంకో తీసుకో, వదలాలి తీసుకోవాల్సింది.
గోదావరి తీసుకోండి. అయితే తీసుకున్నాం. దా రౌండ్ లేదందా అడుగుపా. ముగ్గురా
జుట్టు చూసుకో.
మంచిగా ఉండదు అందగా నేను.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
పరా రెండు రౌండ్లు వేసేసి అయితే లోపలికి వెళ్ళిపోవాలి ఇక. చందు
మనం ఆరు మంది ఉన్నప్పుడే మూడు లెక్కపోయింది.
మటన్ అయితే కడుగుతుంది మావాడు. ఇక మావాడు బియ్యం కూడా కడుగుతున్నాడు అట్లనే. ఎన్ని కిలోలు రా మటను? కానీ ఏడు కిలోలా?
Two minutes later.
Okay guys, mutton అయితే కడుగుడు అయిపోయింది. మా వాళ్ళు అయితే మొత్తం కటింగ్ చేస్తారు. శివబాయ్ పని చేసినట్టు అనిపిస్తారు కానీ ఏ పని చేయడు, ఉట్టిగా తిరుగుతాడు
<laughs> రారా గజ్జుకుక్క దా.
ఉట్టి అటు ఇటు. మా చందు బ్రో ఉల్లిగడ్డలు కట్ చేస్తుంది. ఇక్కడ చూడరా, నాకు సిగ్గుపడుతాడు.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ప్రవీణ్ ఏదో పని చేసినట్టు అనిపిస్తా కానీ ఏ పని చేయడు సక్క. ఆడ కట్టెలు అయితే అంటిస్తారు. దిలీప్ బాగా కష్టపడుతుంది పాపం. దిలీప్ ఈడు కూడా కష్టపడుతుంది పాపం, సైడ్కే అడుక్కుంటుండు. మీ గ్యాంగ్ మొత్తం మెయింటైన్ చేసేది పెద్ద తోపు తురుముఖాన్ అన్ననే. మీ గ్యాంగ్ మొత్తం మెయింటైన్ చేసేది పెద్ద తోపు తురుముఖాన్ అన్ననే. ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసినాం. అక్కడ అంతా ఫుల్ వర్షము, లైటింగ్ లేకుండా, అందుకోసమే వీడియో అయితే తీయలేను. So stay tuned to Santosh Entertainment and bye, tata.